హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మెంతి కూర ఉల్లికారం అన్నమాట. కోసం ఒక మిక్సింగ్ జార్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ అయితే సరిపోతాయి. తర్వాత అందులోకి ఒక 6-7 దాకా వెల్లుల్లి ముక్కలు యాడ్ చేసుకోవాలి. తర్వాత మన రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు, ఇంకొక టీ స్పూన్ జీరా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ పట్టేసుకోవడమే. మరీ పేస్ట్ లాగా అయితే బాగోదు, ఇలా కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో మన కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని ఉంటాం కదా, ఆ ఉల్లికారం మొత్తాన్ని ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కూడా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మొత్తం పూర్తిగా అర్థమవుతుంది, మీరు ఈజీగా చేయగలుగుతారు. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు అదిగోండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న మెంతి కూర ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేసినట్టయితే అది బాగా కుక్ అవుతుందన్నమాట. అంటే మెంతి కూర చేదు ఉంటుంది కదా, ఆ చేదు అంతా కూడా పోతుంది. ఎంత ఉడికిస్తే అంత చేదు పోతుందన్నమాట. తర్వాత ఇందులోకి ఒక స్పూను ధనియా powder, half spoon garam masala powder add చేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేసినట్టయితే మనకి ఇది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇలా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఉడికించుకుంటే మనకు ఉల్లికారం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.